ఆరోగ్య సురక్షిత మీద క్యాంపు పెట్టారు మేడం.
ఓకే.
పెట్టిన సంగతి నాకు తెలియదు. తెలియకపోయినప్పుడు నాకు ఇంట్లో ఆరోగ్యం బాగాలేదు. అయితే నాకు బెస్ట్లో కొంచెం చిన్న గడ్డ తగిలినట్టుగా నాకు అనుమానం వచ్చి నేను నా అంతటికి నేనే బాధపడుకుంటున్నాను. బాధపడే టైంలో వాలంటరీ వచ్చి నాకు పెన్షన్ ఇవ్వటానికి వచ్చింది. ఆంటీ లెగవలేదు ఏంటంటే, నేను లెగవలేకపోతున్నానమ్మా, నాకు నొప్పి వస్తుంది, గడ్డ ఫస్ట్లో రాలేదు, మరి నాకు అనారోగ్యంగా ఉండట్టు భయం అనిపిస్తుంది అని అంటే, లేదు ఆరోగ్య సురక్షితం మీద క్యాంపు పెడుతున్నారా ఆంటీ, మీరు కంపల్సరీగా చూపించుకోవాలని అంది. సరే నాకు పెట్టిన కాడ చూపించమ్మా అన్న. తీసుకెళ్ళింది. తీసుకెళ్ళి మరుక్షణం నాకు బాయ్ భయం వస్తుంది. భయం వస్తుంటే ఏం వద్దమ్మా, మేము చూసి నీకు ఏదో చెప్తామన్నారు. చెప్పిన తర్వాత వాళ్ళు టెస్ట్ చేసి వాళ్ళు నాకు చెప్పలేకపోతున్నారు. ఏమైంది అని చెప్పి నేను టెన్షన్ పడుతుంటే పక్కకు పిలిచి వేరే వాళ్ళకి చెప్పారు, ఆమెని అర్జెంటుగా వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళండి, కొంచెం బెస్ట్లో కొంచెం గడ్డ కనపడుతుంది అన్నారు. ఇక నేను ఇంటికి వెళ్ళి ఏడ్చుకుని నా కోడలికి ఆపరేషన్ చేయించి ఉండాను. నేనేం చేయాలి భగవంతుడా, నా పరిస్థితి బాగాలేదు, నేను చెప్పుకోలేక నా కోడల్ని దగ్గర పెట్టుకుని నా కోడళ్ళు నేను ముగ్గురం కూర్చుని ఏడుచుకున్నాము. అది అంటే భయం, ఏంటి ఈ స్థితి వచ్చింది, నేను ఎవరు చెప్పుకోను అని నా కోడళ్ళు నేను ఏడ్చుకుని తెల్లారి హాస్పిటల్కి వెళ్తే తెలిసిన డాక్టర్ గారు తెలిసిన డాక్టర్ గారు ఉన్నారు తాడేపల్లోళ్ళు, నీకేం బాధ లేదమ్మా, తా ఆరోగ్యశ్రీ మీద అన్ని టెస్టులు ఫ్రీ అవుతాయి, నువ్వు ధైర్యంగా ఉండవని నన్ను కూర్చోబెట్టి ఆ రోజుకి ఆ రోజు అన్ని టెస్టులు చేశారు. చేసిన తర్వాత ఇంకా ఆంటీ నీకు భయం ఏమీ లేదు, అంత పెద్దదేం కాదు, చిన్నదే, ఫస్ట్ స్టేజీలో ఉంది, మేము ఆపరేషన్ చేస్తామని నాకు ధైర్యం ఇచ్చారు. ఇచ్చినా కూడా నాకు ధైర్యం లేదు. ఇంటికి వెళ్ళిన తర్వాత అన్నీ చదువుకుంటున్నా, ఇవన్నీ నేను చూడగలుగుతానా, ఇవన్నీ నాకు ఎందుకు అని తీసి చిమ్మేసేస్తున్నాను, అన్నీ గొడవ గొడవ చేసేస్తున్నా. ఇంక నేను బతకను, నాకు ధైర్యం చెబుతున్నారు కానీ లేదు, ఇక నేను బతకను, పది రోజులు ఉంటాను, ఇరవై రోజులు ఉంటాను, నా ఆందోళన నాకు. అయినా కానీ ధైర్యం చెప్పి తీసుకెళ్ళారు, ఆపరేషన్ చేయించారు. నాకు ఒక్క రూపాయి ఖర్చు కాలేదమ్మా. మంచి భోజనము, టిఫిను, పాలు అన్నీ చెప్పుకోలేదు, అన్నీ ఫ్రీగా ఇచ్చారు. ఆపరేషన్ అయ్యి నన్ను సంతోషంగా ఛార్జీకి డబ్బులు ఇచ్చి ఇంటికి పంపిస్తుంటే ఇంటికి వెళ్ళి నేను ఏం తినాలి, నా కోడళ్ళు నా దగ్గరే ఉండారు ఈ దేని స్థితిలో అని నేను బాధపడుకుంటుంటే అకౌంట్లో డబ్బులు పడ్డాయని నాకు కబురు తెలిసింది. అమ్మని ఇంటికి వెళ్ళిన తెల్లారి ఛార్జీ డబ్బులు ఇచ్చి పంపించారు. ఇంటికి వెళ్ళి నాకు ఆ బ్యాంక్ ఇవ్వలో తెలిసిన వాళ్ళు ఉండి, ఆంటీ నీకు అకౌంట్లో డబ్బులు పడ్డాయి అన్నారు. ఇదేంటి నాయన అంటే, ఆశ్రయ డబ్బులు, నీకు ఎన్నాళ్ళు పేషెంట్గా ఉంటావో, నువ్వు పనిలేని స్థితిలో ఉంటే నీ కుటుంబానికి రక్షణగా డబ్బులు పడ్డాయి అన్నారు. తండ్రిని ఉండవా నాయన, వాళ్ళ నాన్న పెట్టిన భిక్ష కొడుకు కూడా పెడుతున్నాడు, ఇంకా ఎంతమంది ఇంట్లో పెద్దోళ్ళు బతికుండాలి, అందరికీ కూడా నువ్వు సహాయం చేస్తున్నావని నేను ఆ రోజు నుంచి నేను ప్రార్థించుకుని నేను ప్రతి ఒక్కరికి చెబుతున్నాను, అందరూ కూడా ధైర్యంగా ఉండండి, చూపించుకోండి అని. నాకు చాలా సంతోషంగా ఉంది. ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలు చేశారని చెప్పి నాకు ఆరోగ్యశ్రీ కార్డు కూడా ఇచ్చారు సార్ గారు పిలిపించి. నాకు చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ మళ్ళీ జగన్ బాబు రావాలి, ఇంకా ఎవరు వచ్చినా వల్ల కాదు, ఆయన సంతోషంగా పైకి రావాలి. ఆయన గురించి ప్రార్థనలు పూజలు అందరూ చేయాలి.
ఇప్పుడు బాగుందమ్మా ఆరోగ్యం? ఇప్పుడు బాగుందా? మందులన్నీ కరెక్ట్గా వేసుకుంటున్నారా
ఇవాళ కూడా ట్రీట్మెంట్ ఉంది ఈరోజు కూడాను, నిన్న ఇవాళ అవునమ్మా.
అమ్మా? ట్రీట్మెంట్ ఉండి ఇక్కడికి వచ్చారా?
పోయినసారి మన మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా అప్పుడు ట్రీట్మెంట్ ఆ రోజే నేను బాధ వేసుకుని వచ్చా.
Thank you అమ్మా.
పెట్టింది మనమైతే నాకు ఎందుకు జరగదు అన్న ధీమాతో వచ్చాను.
అమ్మా
డాక్టర్లు డాక్టర్లు సిస్టర్లు అసలు మంచిగా నా పేరు గుర్తు పెట్టుకుని నన్ను బాగా చూసుకుంటారు. అసలు నిజంగా దేవుళ్ళు వాళ్ళు డాక్టర్లు కూడానమ్మా, వాళ్ళకి నిజంగా ఆఫీసి దేవుడు నిండుగా ఇవ్వాలి.
అరుణ గారు, మీకు ఇప్పుడు ధైర్యం వచ్చిందా కొంచెం?
ధైర్యం మామూలుగా కాదు మేడం గారు, నన్ను అడవిలోకి తీసుకెళ్ళినా వెళ్తాను నేను.
అవునా?
అసలు జగన్ గారు అంటే
ఇప్పుడు మీరు ఇంకా మిగతా వాళ్ళందరికీ ధైర్యం ఇవ్వాలి.
నాతో పాటు మా ఇంటి దగ్గర ఆమె కూడా, నేను అడ్మిట్ అయిన రోజు ఒక ఆమె అడ్మిట్ అయ్యింది, అదే రోజు ఆపరేషన్ ఆమెకు కూడా ఒక నాలుగు రోజులు అటు ఇటుగా.
ఓకే
ఆమె ధైర్యం లేక చూయించుకోలేదు, నాతో పాటు చూయించుకుంది, ఆమె కూడా బాగుంది. ఇంకా చాలామంది చెబుతున్నా, నేను తీసుకెళ్తున్నాను కూడా అక్కడికి,
యా,
ఓకే, మీకు బాగా ఫుల్ ధైర్యం వచ్చింది, అక్కడ డాక్టర్లు బాగా చూస్తున్నారని.
అందరూ బాగా చూస్తున్నారు అక్కడ. వచ్చింది మేడం. మీరు మీ మీరున్న మీరున్నందువల్ల మాకు ఎప్పుడూ ధైర్యమే. ప్రతి ఇంట పెద్దోళ్ళు ముసలోళ్ళు అనేవాళ్ళు ఇటువరకు లేరు, ఇప్పుడు ఉంటున్నారు ఆరోగ్యంతో.
అమ్మా అమ్మా
అసలు హాస్పిటల్లో చూస్తే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆనందంగా ఉంటున్నారు, ధైర్యంగా చూయించుకుంటున్నారు. ఒక్కదాన్నే ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను నేను వెళ్ళి ఆపరేషన్ చేయించుకుని ఇంటికి వచ్చిన దగ్గర నుంచి నెక్స్ట్ నెల నుంచి కీమోలకి పెట్టుకుని ఒక్కళ్ళు నడవలేరు, బలహీనం అవుతారు. కరెంటు పెట్టినా కీమోలు పెట్టినా నేను ఒక్కదాన్నే వెళ్ళా, నా పిల్లల్ని కూడా రానియలేదు.
బా బా బా.
అందరూ అంటారు అసలు నువ్వు నీ ధైర్యాన్ని చెప్పుకోవచ్చు అంటారు.
ఇప్పుడు చాలా ఈ అవేర్నెస్ పెరగటం వల్ల especially women and child care and welfare విషయంలో కూడా ఇప్పుడు రకరకాల సర్వైకల్ క్యాన్సర్స్ కోసమని వ్యాక్సినేషన్లు, ఓకేనా, ఇంత హెచ్పివి వ్యాక్సిన్ ఇవన్నీ కూడా తీసుకొచ్చారు.
అవును అవును, ఎస్
మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంతవరకు ఈ ఎస్పెషల్లీ విమెన్ అండ్ చైల్డ్ కేర్కి సంబంధించి, వాళ్ళ హెల్త్కి సంబంధించి, because ఎక్కువ క్యాన్సర్కి బాధితులు ఎక్కువ శాతం they are women, whether it's breast cancer, cervical cancer or whatever.
yes yes
So what is and what is the steps ma'am that you are taking?
మనం ఆరోగ్యశ్రీలో పూర్తి స్థాయిలో కూడా అన్లిమిటెడ్ కేర్ని ఆరోగ్యశ్రీలో క్యాన్సర్ రిలేటెడ్ మనం ఇస్తూ ఉన్నాం.
పెట్టేశారా?
ఎస్, మీరు చూస్తున్నట్టయితే ఉన్నటువంటి ప్రొసీజర్స్లో క్యాన్సర్లో ఆరోగ్యశ్రీ ప్రొసీజర్స్లో మూడు వేల రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్స్ ఏదైతే మనం మాట్లాడుకున్నామో ఇందులో క్యాన్సర్ రిలేటెడే six hundred and thirty eight procedures ఉంటాయి.
ఓకే
ఈ సంవత్సరం క్యాన్సర్ మీద సుమారు ఆరు వందల కోట్లు ఓన్లీ క్యాన్సర్కి మనం ఖర్చు చేస్తూ ఉన్నాం. అండ్ దీని రిలేటెడ్ ట్రీట్మెంట్కి సంబంధించి, క్యాన్సర్కి సంబంధించి స్టార్టింగ్ ఫ్రమ్ స్క్రీనింగ్ దగ్గర నుంచి, మనము డిజీజ్ని ఐడెంటిఫై చేసిన దగ్గర నుంచి ప్రతి స్టేజ్కి సంబంధించి అది ఏ ఇండివిజువల్కైనా ఎంత ఖర్చైనా కూడా అన్లిమిటెడ్ క్యాన్సర్ కేర్ని ఎంత ఖర్చైనా ప్రభుత్వమే భరిస్తుంది. మనం క్యాన్సర్ రిలేటెడ్గా ఎవరు ఇబ్బంది పడ్డా కూడా ఇంకో స్టేట్కి వెళ్ళే పని లేకుండా, అంటే మనము మనం చూసినట్టయితే ఇంకా రానున్న కాలంలో by twenty thirty cancer related కోసం ట్రీట్మెంట్ కావాలంటే ఆంధ్రప్రదేశ్కి రావాలి, అక్కడ మంచి ట్రీట్మెంట్ దొరుకుతుందని మిగతా స్టేట్స్ నుంచి కూడా మన ఫెసిలిటీస్కి అట్రాక్ట్ అయ్యి వచ్చేటువంటి పరిస్థితిని మనము క్యాన్సర్కి సంబంధించి క్యాన్సర్కి సంబంధించిన ట్రీట్మెంట్ విషయంలో కావచ్చు, క్యాన్సర్కి సంబంధించినటువంటి ఫెసిలిటీస్లో మనం తీసుకురాబోతున్నటువంటి ఆ, ఆ, విధానాలు అలా ఉన్నాయి.
ఓకే.
సో ఉమెన్ క్యాన్సర్ అనేది చాలా ఎక్కువ and somehow women is like the numbers are increasing very high. So కాబట్టి మనము కావాల్సినటువంటి అవేర్నెస్ని, కావాల్సినటువంటి హ్యాబ్ అంటే హెల్దీ లివింగ్ హ్యాబిట్స్ని, ఇవన్నీ కూడా మనము క్యాన్సర్ కోసం స్పెసిఫిక్గా మనం డ్రైవ్ చేస్తూ ఉన్నాము. And the at the age of early, అంటే పిల్లల్లోనూ, అంటే ఎస్పెషల్లీ గర్ల్ చైల్డ్స్లో మనం చూసుకున్నట్టయితే ఈ హెచ్పివి వ్యాక్సిన్ అని ఉంటుంది.
Yeah yeah
రీసెంట్గా కొంత రీసెంట్గా మనము ఈ హెచ్పివి వ్యాక్సిన్ అనేది విశాఖపట్నంలో మనము ఆ, కొంతమందిని ఫైండ్ అవుట్ చేసి మనం ఇవ్వడం జరిగింది.
ఇది స్టార్ట్ చేశారా మ్యామ్ ఆ డ్రైవ్ హెచ్పివి వ్యాక్సిన్?
అండ్ దీనికి సంబంధించి మనం సెంట్రల్ కూడా ఒక ప్రపోజల్ పెట్టాము. అండ్ ఈసారి వాళ్ళు ఇచ్చినటువంటి బడ్జెట్లో ఈ హెచ్పివి వ్యాక్సిన్ కోసం స్పెషల్గా కూడా అలాట్మెంట్ అనేది జరిగింది. జగనన్న ప్రభుత్వం అంటేనే మహిళల ప్రభుత్వం. సో మీరు చూసినట్టయితే ఉన్న స్కీమ్స్ కూడా అన్ని ఉమెన్ సెంట్రిక్ స్కీమ్స్.
అంతే.
Nine more than ninety percent of the schemes women centric schemes.
yeah Yeah
And at the same time అన్ని వెల్ఫేర్ స్కీమ్స్తో పాటు కావాల్సినటువంటి కేర్, ఇప్పుడు మనం ఉమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్ కావచ్చు, అటు స్కూల్ ఎడ్యుకేషన్ కావచ్చు, అటు హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఉమెన్కి సంబంధించినటువంటి అన్ని అంశాల్లో, వాళ్ళకి సంబంధించినటువంటి ఫుడ్ విషయంలో, వాళ్ళకి కావాల్సినటువంటి ఎడ్యుకేషన్ విషయంలో, వాళ్ళకి కావాల్సినటువంటి హెల్త్ వైజ్ వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని అంశాల మీద కూడా ఈరోజు జగనన్న ప్రభుత్వం చాలా ముందుంది. అండ్ అంతటి కేర్, సపోర్ట్ అండ్ స్ట్రెంగ్త్ని కూడా ఇస్తుందని ఖచ్చితంగా చెప్పొచ్చు.
ఓకే.